సర్వవిఘ్నోపశాంతయే. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదం శంకరం లోకశంకరం. వాగర్ధవ్యవ సంపృక్తో వాగర్ధప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. శ్రీ శివమహాపురాణం విద్యేశ్వర సంహిత. రుద్రాక్షలలో రకములు. రుద్రాక్షలు పద్నాలుగు రకాలుగా ప్రసిద్ధమై ఉన్నాయి. అవే కాక ఇంకా కొన్ని రకాలు కూడా ఉన్నాయి. అవన్నీ అలభ్యాలు. కర్మానుసారంగా ఎవరికైనా లభిస్తే లభించవచ్చు. అదంతా ఈశ్వరేచ్ఛ. ప్రస్తుతం ప్రసిద్ధాలైన పద్నాలుగింటి గురించి తెలుసుకుందాం. మొదటిది ఏకముఖి. దీనిని చూస్తేనే బ్రహ్మహత్యాది పాతకాలు నశిస్తాయి. పూజించినవాడు నిత్యం లక్ష్మీ ప్రసన్నతను పొందినవాడవుతాడు. రెండవది ద్విముఖి. ఇది గోహత్యా పాపాన్ని పోగొడుతుంది, అభిష్టాలు సిద్ధింపజేస్తుంది. మూడవది త్రిముఖి. దీనిని పూజించిన ధరించిన సాధనలో ఉన్న సర్వకార్యాలు సిద్ధిస్తాయి. విద్యాభివృద్ధికి విద్యా ప్రయోజనానికి చాలా మంచిది. నాలుగవది చతుర్ముఖ రుద్రాక్ష. బ్రహ్మస్వరూపము. ఇది దర్శన స్పర్శనల మాత్రం చేతనే పాపాలని దగ్ధం చేస్తుంది. నరహత్యా పాపాన్ని కూడా తొలగిస్తుంది. తదుపరిది పంచముఖి. ఇది కాలాగ్ని రుద్రస్వరూపం. సాలోక్య, సారూప్య, సామీప్య, సాయుజ్యాలనే నాలుగు రకాల మోక్షాలను క్రమంగా కలుగజేస్తుంది. వెళ్ళకూడని చోటికి వెళ్ళడం, తినరానివి తినడం వంటి పాపాలు అన్నింటినీ భస్మీపటలం చేసేస్తుంది. ఆరు ముఖాల గల రుద్రాక్ష షణ్ముఖ స్వరూపమై విరాజిల్లుతుంది. దీనిని కుడి భుజాన ధరిస్తే ఏ పాపమైనా సరే, అది ఎటువంటిదైనా సరే, ఎంతటిదైనా సరే నాశనం చేసేస్తుంది. ఆ తదుప సప్తముఖి రుద్రాక్ష. సప్తముఖి రుద్రాక్ష మన్మథ రూపమైనదిగా తెలుసుకోవాలి. దారిద్ర హరణానికి పనికి వస్తుంది. అష్టముఖి రుద్రాక్ష అష్టవసువుల భైరవుల సంయుక్త రూపం. దీర్ఘ ఆయుష్ కారకం ఈ రుద్రాక్ష. తదుపరిది తొమ్మిదవది నవవక్త్ర రుద్రాక్ష. భైరవుని, కపిలుని, నవదుర్గల యొక్క స్వరూపం. ఎడమ చేత దీనిని ధరిస్తే శివతుల్య విభుడవుతాడు. తదుపరిది దశముఖ రుద్రాక్ష. విష్ణు స్వరూపం, సర్వవాంఛలు తీరుస్తుంది. ఆ తర్వాతది ఏకాదశముఖి, ఏకాదశ రుద్ర స్వరూపం. ఆ తర్వాత ద్వాదశముఖి రుద్రాక్ష, ద్వాదశ ఆదిత్య స్వరూపం. తర్వాతది త్రయోదశముఖి. ఇది విశ్వదేవతాత్మకమైనది. పద్నాలుగు ముఖాలతో విరాజిల్లే రుద్రాక్ష పరమశివ స్వరూపం. శివాయ నమః.